Hi hello welcome to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పిల్లలకి పెద్దలకి Health ki chaala manchidi. ఒక గిన్నెలో పాలు తీసుకోండి. మీరు నలుగురికి చేయాలనుకుంటే నలుగురికి సరిపోయేమైనా, ఇద్దరికి చేయాలనుకుంటే ఇద్దరికి సరిపోయేమైనా పాలు తీసుకొని వేడి చేసుకోవాలి. బాగా బాగా మరిగించి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించాను కదా అలా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి నీళ్ళు పోసుకోండి. చెప్పాను కదండి, ఇద్దరికి కావాలంటే ఇద్దరికి, నలుగురికి కావాలంటే నలుగురికి. కానీ ఇక్కడ నీళ్ళు మాత్రం ఎక్కువగా తీసుకోవాలి. నీళ్ళు బాగా మరిగాక సగ్గుబియ్యం తీసుకోవాలి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నా. మీరు సగ్గుబియ్యం ఎక్కువగా తీసుకుంటే నీళ్ళ క్వాంటిటీని కూడా క్వాంటిటీని కూడా అంత పెంచాలి. ఎందుకంటే సగ్గుబియ్యం ఉడకడానికి టైం పడుతుంది, నీళ్ళు కూడా ఎక్కువగా తీసుకుంటుంది. వాటిని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అవి ఉడికేలోపు పక్కన ఒక గ్లాస్ తీసుకొని అందులో ఒక స్పూన్ రాగిపిండి తీసుకోవాలి. అందులోకి సరిపడిన నీళ్ళు తీసుకోవాలి. మనం పిండి ఎక్కువ తీసుకుంటే నీళ్ళు ఎక్కువగా తీసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి, ఉండలు లేకుండా. చూడండి అలా చూడండి ఇక్కడ అలా వైట్ కలర్ వచ్చే వరకు, అదే వైట్గా వచ్చే వరకు అలా మరిగించుకోవాలి. నీళ్ళు చూడండి క్వాంటిటీ తగ్గిపోయాయి. సో దీన్ని బట్టి మనము ఎన్ని నీళ్ళు పోసుకోవాలో మనకు అర్థమవుతుంది. అవి బాగా వైట్ కలర్ వచ్చేంత వరకు, అందులో ఉన్న వైట్ కనిపించకూడదు, కన్ఫామ్గా అది తెల్లగా ఉండాలి, ట్రాన్స్పరెంట్ లాగా. అప్పుడు రాగిపిండి కలిపి పెట్టుకున్న నీళ్ళు అందులో పోసి కలుపుతూ ఉండాలి.
ఎందుకంటే అడుగు అడుగంటకుండా ఉంటుంది కలుపుతుంటే, కలపకపోతే అడుగు అంటుద్ది. చూడండి ఇక్కడ అలా కలుపుతూనే ఉండాలి. ఒకవేళ మీకు సగ్గుబియ్యంలో నీళ్ళు సరిపోకపోతే మీరు యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. పిండి కూడా వేసేటప్పుడు బాగా కలిపి వేయాలి, లేకపోతే అడుగున పిండి మిగిలిపోతుంది. అగో చూడండి, వైట్గా ఉండాలి. అవి బాగా ఉడకాలి సగ్గుబియ్యం, లేకపోతే టేస్ట్గా ఉండవు. టేస్ట్ ఉన్నా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది తినేటప్పుడు. చూడండి, ఇప్పుడు బెల్లం, చక్కెర మాత్రం వేయొద్దు, బెల్లమే వేసుకోండి. Health కి చాలా మంచిది బెల్లం. బాగా బెల్లం కరిగించుకోవాలి, కలుపుతూనే ఉండాలి, అడుగంటిపోతుంది లేకపోతే. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, బెల్లం బాగా కరిగిపోయింది. ఇప్పుడు పాలు మరిగించి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, బాగా కలపాలి, లేకపోతే అడుగంటుద్ది. ఒక్కసారి చేసి చూడండి, మీ పిల్లలు అందరూ చాలా సంతోషంగా తింటారు, చాలా బాగుంటుంది. రెసిపీ రెడీ అయిపోయిందండి. నాకు టూ గ్లాసెస్ అయ్యాయి నేను తీసుకున్న క్వాంటిటీకి. చూడండి, ఒకవేళ మీకు అది కొంచెం గట్టిగా అనిపిస్తే కాచిన పాలు ఉంటే వాటిని మళ్ళీ యాడ్ చేసుకోండి.